నమస్తే, నేను మీ సతీష్. KCR ని ఫాలో అవుతున్న జగన్ అసలు రంగు బయటపడింది. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి KCR ని ఏ విషయంలో ఏ అంశంలో ఫాలో అవుతా ఉన్నాడు, ఎవరి రంగు ఏ రకంగా ఎట్లా బయటపడింది అనేటువంటిది చూస్తే అందరికీ తెలిసిందే. ఈ మధ్యకాలం తెలంగాణలో ఉన్నటువంటి BRS Party చేస్తున్నటువంటి రాజకీయం చూస్తే వాళ్ళు ముఖ్యంగా ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని పట్టుకుని మరి దానిపైనే ఏకంగా KTR లాంటి వ్యక్తులు ప్రెస్ మీట్లు పెట్టి మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇదేంది రేవంత్ రెడ్డి, మరి నువ్వు ఇచ్చినటువంటి హామీయే కదా, నువ్వే మర్చిపోయావా? ఎన్నికలకి ముందు హామీలు ఇవ్వడం వరకే రేవంత్ రెడ్డికి తెలుసు, అధికారంలోకి వచ్చాక ఆ హామీలన్నింటినీ కూడా పక్కకు పెట్టేశాడు, ఈ రోజున ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా గాలికి వదిలేశాడు అనేటువంటి విమర్శలు చేస్తూ ఉన్నారు. మరి ఇదంతా కూడా ఎవరి గురించి చేస్తూ ఉన్నారు అంటే ప్రభుత్వంలో అంతర్భాగమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగులను గురించి. మరి ఎన్నికలకి ముందు రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. తాను అధికారంలోకి వస్తే ఉద్యోగులకు సంబంధించి ఏవో అంశాలు వాటికి అన్నింటినీ కూడా క్లియర్ చేస్తాను, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తాము అని చెప్పేసి అని హామీలు ఇచ్చారు. ఇంకా ఇంకో పక్కన చూస్తే ఆర్టీసీ డ్రైవర్లు కావచ్చు, వీళ్ళకి సంబంధించి కూడా హామీలు ఇస్తే ఆ హామీల పైన కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ప్రశ్నించడాన్ని నేను ఎక్కడ తప్పనట్లేదు. ఒక బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షంగా KTR గారి పైన బాధ్యత ఉంది, ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యత అదే. రెండుసార్లు అధికారం ఇచ్చాం మీకు, కానీ ఈసారి ప్రతిపక్షాన్ని ఇస్తున్నాం మీకు, కాబట్టి మా తరఫున మీరు మా సమస్యలపైన, ప్రజా సమస్యలపైన, ఉద్యోగస్తుల సమస్యలపైన, ఎందుకంటే వాళ్ళు కూడా ప్రజలే కదా. ఆర్టీసీ ఎవరైతే గనక డ్రైవర్లు ఉంటారో, ఆర్టీసీ యూనియన్లు ఏవైతే ఉంటాయో వాళ్ళ పక్షాన కూడా పోరాటం చేయండి ప్రభుత్వంతో, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం మీరు పోరాటం ఎలా ఉంటుందో చూపించండి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి ఆ బాధ్యతను అప్పచెప్పారు, ప్రతిపక్ష హోదా ఇచ్చారు. మరి ఆ ప్రతిపక్ష హోదా ప్రజలు ఇచ్చినందుకు అయితే KCR గారు ఆయన అసెంబ్లీకి వెళ్ళట్లేదు, అందులో ఫాలో అవుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఓకే. కానీ ఆయన పార్టీలో గెలిచిన మిగతా ఎమ్మెల్యేలందరినీ ఆయన అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు పంపిస్తూనే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి పంపుతా ఉన్నాడా? ఆయన వాళ్ళు ఆయనతో పాటు గెలిచిన మిగతా 10 మందిని పోనివ్వడు. మీరు పోతే మళ్ళీ అట్నుంచి అటు వాళ్ళు ఏమైనా లాగేసుకుంటారేమో, అందుకే మీరు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి ఆ భయంతో వీళ్ళందరినీ కట్టేసుకుని ఇక్కడే ఈయన దగ్గరే పెట్టుకుంటాడు. అయితే KTR గారు మరి ప్రభుత్వ ఉద్యోగులపైన రేవంత్ సర్కార్ని ప్రశ్నించడం కావచ్చు, ఈ పరిణామాలు గత కొద్ది రోజులుగా ఒక 4-5 రోజుల నుంచి తెలంగాణ రాజకీయాలకు సంబంధించి చాలా విస్తృతంగా చూస్తూ ఉన్నాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా KCR ని బీఆర్ఎస్ పార్టీనే ఫాలో అవుతున్నాడు. నువ్వెలా చెప్తావయ్యా, ఏ రకంగా చెప్తావు అంశం అంటే, గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆయనతోటి ఎక్కువగా పోరాడింది, ఆయన వల్ల ఎక్కువగా నష్టపోయింది అనేక మంది, అనేక వ్యవస్థలున్న అనేక మంది ఉన్నా కూడా అందులో చెప్పుకోదగినటువంటి వాళ్ళు ముఖ్యంగా చూస్తే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయి ఈ రకంగా 11 స్థానాలకి పతనం అవ్వడానికి కారకులైనటువంటి వాళ్ళు కావచ్చు, లేదా ఆనాడు జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి రావడానికి రెండు చేతులతో ఓట్లు గుద్దాం అని చెప్పుకున్నటువంటి వాళ్ళు కావచ్చు. ఎవరయ్యా అంటే ఇదే ప్రభుత్వ ఉద్యోగులు. ప్రభుత్వ ఉద్యోగుల దెబ్బ ఏమిటో జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు అర్థమై ఉంటుంది. కానీ గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి వల్ల వేధింపబడ్డటువంటి వర్గాల్లో ఉద్యోగుల వర్గం కూడా ఒకటి. ఏ రకంగా అంటే ప్రభుత్వ ఉద్యోగి అంటే ఒకప్పుడు ఒక గౌరవం ఉండేది. 1వ తారీఖు కల్లా జీతం వస్తుంది. అనేక మంది ఇళ్లలో ఆడపిల్లల్ని ప్రైవేట్ ఉద్యోగస్తుల కంటే కూడా ప్రభుత్వ ఉద్యోగి అంటే చాలు, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లని ఆ ఉద్యోగికి ఇచ్చి పెళ్లి చేసేయచ్చు. మన ఇంటి ఆడపిల్ల ప్రభుత్వ ఉద్యోగిని పెళ్లి చేసుకుంటే ఎంతో ధైర్యంగా ఉంటుంది, వాళ్ళకి ఒక సెక్యూర్డ్ లైఫ్ ఉంటుంది అని చెప్పి భావించేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఆయన పరిపాలనలో ప్రభుత్వ ఉద్యోగులు అంటే మీకు ఇల్లు కూడా అద్దెకి ఇవ్వమరా బాబు, మీరు పోండి అని చెప్పి ఆల్రెడీ అద్దెకుంటున్నటువంటి వాళ్ళని కూడా ఖాళీ చేయించేసినటువంటి యజమానులను చూసాం. కారణం ఏమిటంటే అప్పటి వరకు దశాబ్దాలుగా ప్రభుత్వ ఉద్యోగులకి ఏమిటి వాళ్ళకు ఉండేటువంటి బెనిఫిట్స్ అంటే 1వ తారీఖున జీతం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి వచ్చాక మొదట ఆ 1వ తారీఖున జీతం కట్ అయిపోయింది. వాళ్ళకు ఉండేటువంటి ఇంకా బెనిఫిట్స్ ఏంటి అంటే పిఎఫ్లు, ఈఎస్ఐలు, లోన్స్ ఇలాంటివన్నీ. జగన్మోహన్ రెడ్డి వచ్చాక వాళ్ళ పిఎఫ్ డబ్బులే కాజేసేసాడు. 2900 కోట్లు ఎన్నో కోట్లు జగన్మోహన్ రెడ్డి కాజేసినటువంటి పరిస్థితి. ఆ అంశం ఎప్పుడు బయటపడ్డదయ్యా అంటే కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగులు వాళ్లకు ఉండేటువంటి జీపీఎఫ్, ఈ లోన్స్ ఏవో పెట్టుకుందాం, ఆ పిఎఫ్ లోన్ ఏదో వస్తుంది కదా, వాటితోటి మన ఇంట్లో ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేద్దామని చెప్పేసి భావించినటువంటి సమయంలో మీ డబ్బులు మా దగ్గర ఎక్కడ ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో మా దగ్గర కొట్టేశాడు, మీ పేర్లన్నీ కూడా ఆయన చెప్పి ఎప్పుడో దోచుకుపోయాడు అని చెప్పి పిఎఫ్ సంస్థలు చెప్పినటువంటి పరిస్థితులు ఆ రోజున అర్థమైంది. పిఎఫ్లు కట్టలేదు. అదేగాక రివర్స్ పాలన, జగన్మోహన్ రెడ్డి రివర్స్ పాలనలో పిఆర్సీ ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి పిఆర్సీ రివర్స్ పిఆర్సీ చేసి అంకెల గారడీతోటి ఉద్యోగస్తులకు వచ్చేటువంటి జీతం, అరే పిఆర్సీ మెరుగైన పిఆర్సీ ఇస్తామని చెప్పి నమ్మబలికి అధికారంలోకి వచ్చి అరే ఫిట్మెంట్ రివర్స్ ఫిట్మెంట్, ఎవరైనా కూడా ఫిట్మెంట్ పెరిగితే వాళ్ళకు 5,000 జీతం పెరగాలి, ఎవరికైనా ప్రతి ఏడాది జీతం అనేది 5% 10% జీతం పెరగాలి. కానీ జగన్మోహన్ రెడ్డి జిమిక్కులు, ఆ రివర్స్ మాయాజాలం ఎలా ఉంటుంది అంకెల గారడి అంటే పెరక్కపోగా వస్తున్న జీతం ఇంకా తగ్గింది, కుదించినటువంటి పరిస్థితులు అంకెల గారడి. అదే కాక అనేక అనేక విధాలుగా వాళ్ళని వేధించాడు. వాళ్ళందరినీ కూడా వేధింపులకి గురి చేసి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆనందపడతా ఉన్నాడు. 1వ తారీఖు జీతం లేదు, వాళ్ళు దాచుకునే పిఎఫ్ డబ్బులు దోచేశాడు, ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేసుకుందాం అంటే వాళ్ళకి లోన్లు లేకుండా చేశాడు, జీపీఎఫ్ లోన్లు లేవు, బ్యాంకులకి వెళ్ళి ప్రైవేట్ బ్యాంకుల్లో లోన్లు తెచ్చుకుందామన్నా కూడా అక్కడ మీకు జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియదు, మీకు ఎట్లా లోన్లు ఇస్తామని చెప్పేసి అని ప్రభుత్వ ఉద్యోగులకి బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు లోన్లు ఇవ్వమనేటువంటి పరిస్థితులకు తేవడంతో పాటు ఆఖరికి ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. కారణం ఏమిటయ్యా అంటే ఎప్పుడు ఇస్తాడో జీతం తెలియదు, ఇంట్లో అద్దె కట్టలేని పరిస్థితులు, పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టలేనటువంటి పరిస్థితులు, ఇళ్లల్లో ఉండేటువంటి ఓనర్లు, ఇంటి ఓనర్లు ఇళ్ళు ఖాళీ చేసి పోతారా పోరా అని చెప్పి తరిమేస్తున్నటువంటి పరిస్థితులు, ఆర్థిక సమస్యలతోటి సతమతమైపోతూ అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితులకి దిగజార్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున ఉద్యోగ సంఘాల నేతల పేరుతోటి అనేక మంది మాకు ఏదైతే గనక మేము మీకు అండగా ఉంటాం, ప్రభుత్వ ఉద్యోగులకి ఉద్యోగ సంఘాల నేతలు మేము మీకు అండగా ఉంటాం, ప్రభుత్వంతో పోరాటం చేస్తాం అని చెప్పి ప్రభుత్వంతో చర్చలు జరిపామని చెప్పుకొచ్చారు. మీకు గుర్తుండే ఉంటుంది, అనేక మంది సజ్జల రామకృష్ణారెడ్డి, బొత్స సత్యనారాయణ, జగన్మోహన్ రెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళు నలుగురు ఉద్యోగ సంఘాల నాయకుల్ని పెట్టుకుని వాళ్ళతోటి చర్చలు జరిపేవాళ్ళు. అప్పట్లో కొన్ని జీవోలు కూడా తెప్పించారు. ఎవరు? ఈ ఉద్యోగ సంఘాల నాయకులు అనేటువంటి వాళ్ళు. ఉద్యోగ సంఘాల నాయకుల పోరాటంతో జీవోలు అయితే వచ్చినాయి కానీ అమలు మాత్రం జరిగినటువంటి పరిస్థితులు లేవు. ఆ రోజున కాలర్లు ఎగరేశారు, ఇగో మేము మీ తరఫున పోరాటం చేస్తున్నాం, ఇగో జగన్మోహన్ రెడ్డికి మేము అసలు ఎక్కడా కూడా తలొగ్గేటువంటి పరిస్థితి ఉండదు, మీ హక్కులను పరిరక్షించేది మేము అని చెప్పి ఉద్యోగ సంఘాల నాయకుల ముసుగులో కొంతమంది జగన్మోహన్ రెడ్డితో అంటకాగాలి, ఎందుకంటే రిటైర్ అయిపోయి వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు వెళ్ళిపోగానే మీకు రాజకీయంగా పదవులు ఇస్తా, ఇప్పుడు 151 వచ్చే నెక్స్ట్ 175 నాకే వస్తాయి, నాలాంటి పరిపాలన, నాలాంటి హిట్లర్ పరిపాలన చూసిన తర్వాత ఇంకెవరు గెలిచేటువంటి పరిస్థితులు ఉండవు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి నమ్మబలికితే ఈ ఉద్యోగ సంఘాల నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి తానా అంటే తందానా అంటూ తమ సంఘాల్లో తమలాంటి ఉద్యోగుల్నే, వేలాది మంది ఉద్యోగుల్ని మోసం చేశారు. అందులో ప్రధానంగా చూస్తే బండి శ్రీనివాసరావు అనేటువంటి ఈ వ్యక్తి, అప్పటికే ఈ చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఉద్యోగ సంఘాల నుంచే వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి దగ్గర చేరిపోయాడు. ఆయనకి ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు, ఏదో అనుకోవచ్చు కావచ్చు. కానీ ఈ బండి శ్రీనివాసరావు మరి ఈయన గుర్తుండే ఉంటాడు, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టాడు, ఎన్నిసార్లు సజ్జల రామకృష్ణారెడ్డి, బొత్స సత్యనారాయణ, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వీళ్ళతోటి జరిగినటువంటి మీటింగుల్లో ఏ రకంగా ఆయన భేటీ అయ్యాడు అందరికీ తెలుసు. ఉద్యోగ సంఘాల పోరాటంలో భాగంగా సమావేశాలు అని పెట్టడం, ఈ బండి శ్రీనివాసరావు హాజరైపోయి ఇదిగో నేను మీ పక్షాన పోరాటం చేస్తా, నేను మీ పక్షాన జగన్మోహన్ రెడ్డిని ఎదిరిస్తా, నిలదీస్తా, మీ హక్కులని సాధిస్తా అని చెప్పి చెప్పుకొచ్చాడు. అందరికీ తెలుసు. కానీ ఆ రోజున చాలామంది చెప్పారు, ఏదైతే గనక ఇలాంటి వాళ్ళంతా కూడా ఉద్యోగస్తుల్ని తాకట్టు పెడతా ఉన్నారు, మీ హక్కులని కాలరాసేది ఇలాంటి వాళ్లే, వీళ్ళని నమ్మబాకండి అని చెప్పేసి అని అంటే వీళ్ళంతా అంటే ఉద్యోగ సంఘాలు మరి ఆ నేతలు కాబట్టి ఉద్యోగస్తులంతా కూడా నమ్మినటువంటి పరిస్థితి. కానీ కట్ చేస్తే ఈరోజు ఏమైంది, ఒక్కసారిగా వీళ్ళంతా వెళ్ళి ఈ రోజున జగన్మోహన్ రెడ్డితో ఆయన దగ్గర కండువా కప్పించుకుని వైఎస్ఆర్ Congress పార్టీలో చేరిపోయారు. అంటే వాళ్ళ ముఖాలకు ఉన్నటువంటి ముసుగు తీసేశారు, ముసుగు తీసేసి అసలు రంగు ఏంటో బయటకేశారు. వీళ్ళలో చూస్తే ముఖ్యంగా ఏపీ ఎన్జిఓ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు బివి సుబ్బారావు, శ్రీ బండి శ్రీనివాసరావు వీళ్ళే. అదే సమయంలో ఉమామహేశ్వరరావు, విజయసింహారెడ్డి, తోట సీతారామాంజనేయులు, ఎన్జిఓ రెవెన్యూ అసోసియేషన్ మాజీ రాష్ట్ర నాయకులు, అలాగే ఎంప్లాయీస్ వింగ్కి సంబంధించినటువంటి అధ్యక్షుడట వైఎస్ఆర్ Congress పార్టీ చంద్రశేఖర్ రెడ్డి. ఈయన ఆధ్వర్యంలో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి, అంటే ఆయన నేతృత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజున వైఎస్ఆర్ Congress పార్టీలో చేరిపోయి వీళ్ళంతా కూడా ఉద్యోగ సంఘాల మాజీ నేతలు. వీళ్ళంతా ఉద్యోగ సంఘాల నాయకులుగా ఉద్యోగస్తులుగా ఉన్నప్పుడు సంఘాల పేరుతోటి ఉద్యోగుల్నే మోసం చేసినటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా. ఆ రోజున వీళ్ళు వైఎస్ఆర్ Congress పార్టీతో అంటకాగుతున్నారు అని అంటే అబ్బే లేదు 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 మా మీద కావాలని ఇలాంటి విష ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి అని బుకాయించారు. కానీ ఈ రోజున అసలు రంగులు బయటపడ్డాయి కదా. ఉద్యోగస్తులు ఇప్పుడైనా కూడా మేలుకోవాలి, ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే 2019లో ఒక్కసారి తప్పు చేస్తే 5 ఏళ్ళు కాదు, మీకు దాదాపు 25 ఏళ్ళు కోలుకోలేని. అంటే ఇప్పుడు ఎవరైతే గనక ఇంకో 10 ఏళ్ళు 15 ఏళ్లలో వాళ్ళ సర్వీస్ పూర్తవుతుందో వాళ్ళ 15 ఏళ్ళు కూడా కోలుకోలేనటువంటి దెబ్బ కొట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళకి మీ ఉద్యోగ సంఘాల్లో కొంతమంది ఉన్నారు. ఒకడున్నాడు, వాడు కులం పేరుతోటి కొంతమందిని ఒక గ్రూప్గా తయారు చేస్తాడు, మతం పేరుతోటి ఇంకొక గ్రూప్గా తయారు చేస్తాడు. వీళ్ళందరినీ కూడా ఏమిటి అంటే మనం జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడాలి అని చెప్పి వాడు ఉద్యోగస్తుడై ఉండి వాడికి రాజకీయాలతోటి పని ఏమిటి ఆ విషయం చెప్పడు. వాడు మాత్రం కులాల వారీగా మతాల వారీగా విడగొట్టి వాళ్ళందరినీ కూడా ఓ ఏకం చేస్తూ ఒక్కొక్కరిని ఒక్కొక్క గ్రూపులుగా తయారు చేస్తూ ఉద్యోగస్తుల్లో చీలికలు తెచ్చి ఇంకా జగన్మోహన్ రెడ్డితోటి అంటకాగేలాగా రేపు వాడు రిటైర్ అయిన తర్వాత వాడికి ఇలాగే జగన్మోహన్ రెడ్డి పార్టీలో టికెట్ ఏదో ఒకటి ఇచ్చి ప్రోత్సహిస్తాడు అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని ఈ రోజున తోటి ఉద్యోగులకే మోసం చేస్తా ఉన్నాడు వాడు. ఇవాళకి అలాంటి వాడు ఒక బ్లాక్ షీప్ మీ మధ్యనే ఉన్నాడు. కాబట్టి ఉద్యోగస్తులు ఎంతో జాగ్రత్తతో ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అలాంటి మేకవన్నె పులులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళ ట్రాప్లో పడకండి. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు ఉద్యోగస్తులకి చేసినటువంటి అన్యాయాలు, వాళ్ళని ఏ రకంగా వేధింపులకు గురి చేశాడు, అవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే KCR ఈ రోజున ఇక్కడ ఆయనకి ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రజలు ఆయన అసెంబ్లీకి వెళ్ళట్లేదు, కానీ ఆయన పార్టీ ఉద్యోగస్తుల పేరుతోటి మరి ఉద్యోగస్తుల హామీలు అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన పోరాటం అయితే చేస్తూ ఉంది. కానీ ఈ రోజున ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేస్తుంది ఏమిటి? ఉద్యోగస్తుల్లో ఏదో ఒక మభ్యపెట్టాలి. ఈ రోజున ఉద్యోగస్తులు, ఉద్యోగ సంఘాల నాయకులంతా కూడా నాతో ఉన్నారు, గడిచిన 5 ఏళ్ళు నేను వాళ్ళకి ఎంతో మేలు చేశాను అని చెప్పి చూపించుకోవడానికి. కానీ వాస్తవం ఏమిటో ఉద్యోగస్తులకు తెలుసు కదా.
ప్రభుత్వ ఉద్యోగులకు తెలుసు కదా జగన్మోహన్ రెడ్డి మీకు మేలు చేశాడా, కీడు చేశాడా, 5 ఏళ్లు మిమ్మల్ని ఏ రకంగా నయవంచనకు గురి చేశాడు. ఇలాంటి ఉద్యోగ సంఘాల నాయకుల్ని నమ్ముకుంటే మీ పరిస్థితి మళ్ళీ రేపు రాబోయేటువంటి రోజుల్లో అగమ్యగోచరంగా మారిపోయేటువంటి ప్రమాదం ఉంది. కేవలం ఉద్యోగ సంఘాల నాయకులు ఈరోజు నా సమక్షంలో పార్టీలో చేరారు అంటే దీంతో జగన్మోహన్ రెడ్డి ఇంకో కొత్త ప్రచారానికి తరలేపుతాడు. ఇంకో కొత్త కుట్ర ఏమిటి అంటే కూటమి ప్రభుత్వం పైన ఉద్యోగుల్లో నమ్మకం సడలిపోయింది, సన్నగిల్లిపోయింది, అందుకే ఉద్యోగ సంఘాల నేతలందరూ వచ్చేసి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ Congress పార్టీలో చేరిపోయారు. రేపటి నుంచి చూడండి, ఆ వైసీపీ సోషల్ మీడియాలో కానీ సాక్షిలో కానీ ఇవే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతాయి. వీటిపైనే పోస్టింగులు పెట్టడం, వీటిపైన డిబేట్లు పెట్టడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ ఒకటే మాట, ఉద్యోగస్తులు మాత్రం మీకు జరిగినటువంటి అన్యాయం, మిమ్మల్ని ఏ రకంగా వేధింపులకు గురి చేశాడు, ఇవన్నీ మర్చిపోయి ఈ రకంగా మభ్యపెట్టే విధంగా, మీ దృష్టి మరల్చే విధంగా వీళ్ళు చేసేటువంటి ఈ కుటిల రాజకీయాలకి లోనైతే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో మరొక్కసారి మీరు మోసపోయేటువంటి పరిస్థితులే మళ్ళీ సంభవించేటువంటి ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి ఎంతో జాగ్రత్తతో ఉండాల్సినటువంటి అవసరం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి లాంటి మేకవన్నె పులి కనిపించడానికి నవ్వుతూ కనిపిస్తాడు, చేసేటువంటి దుర్మార్గపు దగాకోరు పనులన్నీ అందరికీ తెలిసిందే కదా. కాబట్టి ఉద్యోగస్తులు కానీ ఉద్యోగ సంఘాల నాయకుల పేరుతోటి ఉద్యోగస్తుల్ని మోసం చేసే వాళ్ళని నమ్మకండి. మీకు ఏదైనా ఉంటే ప్రభుత్వంతో నేరుగా చర్చించేటువంటి అవకాశం మీకే ఉంటుంది. ఈ నాయకుల్ని నమ్ముకుంటే మళ్ళీ మీరు మోసపోవడమే మీ గతి అవుతుంది, మీ పరిస్థితి అవుతుంది అనేటువంటి అభిప్రాయం కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.